అసలు పెళ్లి ఇంకో ఒక్క వారంలో ఉండగా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చిందో చూడండి. నేను 44M, amber 35Fని పెళ్లి చేసుకుంటున్నా. ఫ్రైడే సడన్గా నా చెల్లి లూనా నుంచి కాల్ వచ్చింది. హాస్పిటల్లో ఉన్నాను, పిక్ చేసుకో అని. వెళ్ళి చూస్తే షాక్! ఫేస్ అంతా రక్తం, ముందు పన్ను ఊడిపోయింది, ముక్కు విరిగిపోయింది, చేతికి ఫ్రాక్చర్ అయింది. సైకిల్ మీద నుంచి కింద పడింది పాపం. ఇంటికి వచ్చి యాంబర్కి చెప్పా, పాపం లూనాకి దెబ్బలు తగిలాయి అని. వెంటనే యాంబర్ ఏముందో తెలుసా? అయ్యో అనలేదు. తను బ్రైడ్స్ మేడ్గా ఉంటే నా వెడ్డింగ్ ఫోటోలు పాడైపోతాయి, ఆ దెబ్బలతో ఫోటోలు బాగోవు, తనని బ్రైడ్స్ మేడ్ లిస్ట్ నుంచి తీసెయ్, జస్ట్ గెస్ట్గా రమ్మను అని ఆర్డర్ వేసింది. నాకు మైండ్ పోయింది. ముక్కు విరిగిందని సొంత చెల్లిని పెళ్లి పనుల నుంచి పక్కన పెడతారా? నేను ఒప్పుకోను అన్నాను. దాంతో యాంబర్కి కోపం వచ్చి, నువ్వు నా విజన్ని, నా ఫీలింగ్స్ని రెస్పెక్ట్ చెయ్యట్లేదు, అసలు పెళ్లి క్యాన్సిల్ చేసుకుందాం అని బెదిరించి వాళ్ళ అక్కింటికి వెళ్ళిపోయింది. అసలు లూనాకి దెబ్బలు తగలడం ఇదేమీ కొత్త కాదు. తన జాబ్ ప్రైవేట్ సెక్యూరిటీ, చాలా యాక్టివ్గా ఉంటుంది. లాస్ట్ ఇయర్ క్రిస్మస్ ఫోటోల్లో లూనా కాలికి కట్టు ఉంటే దానివల్ల నా ఇన్స్టాగ్రామ్ ఫోటోలు బాగోలేదు అని యాంబర్ అప్పుడే ఫీలయ్యింది. ఇప్పుడు నేను నా చెల్లి కోసం స్టాండ్ తీసుకోవడం తప్ప, పెళ్లి ఫోటోలు ముఖ్యమా లేక మనుషుల ఎమోషన్స్ ముఖ్యమా? మీరే చెప్పండి.